డానీ మొహం కడుక్కో, నువ్వు కూడా కడుక్కో, మొహం కడుక్కో. మొహం వదిలే.
చెప్పుతుంది కరుకుతా చెప్పుతుంది.
సబ్బుతో కడుక్కుంటావా? సబ్బు ఉందా దివ్యా?
ఉంది కదా.
స్నానం చేపిద్దామా డానీని?
వేరే డైలీ స్నానం చేస్తావా? నేను చెయ్యను రా.
పోలే, వాటర్ అయితే బాగుంది. ఇంకా ముందు ముందు బోల్డ్ ఉంటాయి కదా కాలువలో.
అక్కడ చెత్తలు ఉన్నాయి.
బా భలే ఉందిరా వాటరా, బాగుందా వాటరా?
రెడీ బాగున్నాయా?
చూడు.
వంగాలా? ఓకే
మళ్ళీ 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 వంగు, మళ్ళీ వంగు,
ఓకే.
మళ్ళీ మళ్ళీ.
చేసా నేను.
చూసావా వాటర్ వేడిగా ఉంది చూసా, కింద చల్లగలేదు చూసావా?
అవును అవును.
అది పంటకాల వాటర్ కానీ బయట వాటర్కి అంత తేడా ఉంటుంది. ఏ చాలు వదిలేం, బట్టలు తడిసిపోతారా?
వేసేసాడు వాటర్. వేస్తున్నాడు. ఉమ్ము sir. Okay, let's go, let's go.
కడుక్కోండి కడుక్కోండి. డానీ కడుగు, మంచి కడుగు.
చెప్పుతుంది కరుకుతా.
సబ్బుతోట అది బట్టల సబ్బు, సోప్ అందులో ఉంది.
సబ్బుందా? వదిలే. సోంపు ఉంది కదా, ఫోమ్ ఉంది కదా.
మమ్మీ పొద్దున్నే కరుకుతా.
ఇదిగో
ఏం చేస్తున్నారా? సబ్బులు మొహం కడుక్కుంటున్నారా?
కడుక్కుంటున్నా.
కడుక్కోండి కడుక్కోండి.
నేను ఓపెన్ చేస్తా.
దాని తర్వాత మీరు దురదలు వస్తున్నాయండి.
ఏం అప్పుడే వచ్చాయి ఏ వాటర్కి అప్పుడు వచ్చాయి, అర్థమైందా?
ఇగో చూడండి, కొన్ని దురద.
సోంపెట్టి కడుక్కోండి. తర్వాత మొహాన్ని కడిగేసుకో తొందరగా. నాకు కొంచెం
మొత్తం వాటర్ వేసుకోవాలి.
అందులోనా?
ఇదిగోరే ఫోమ్, ఇదిగోరే, ఇదిగో నీ ఒరే నీ చేతి అంతలాగా వచ్చేసినాయి.
చూపి
కడుక్కోండి రండి, కడుక్కో కడుక్కో.
నేను ఇక్కడ
అంటే మధ్యలోకి వెళ్ళి వాటర్ బాగుంది, తెల్లగా పుష్పంలా ఉంది వాటరా.
ఫిషెస్, ఇక ఫిషెస్
దివ్య ఒక చేపట్టు.
అవుతాయండి, వెళ్ళిపోతున్నాయి, ఆగట్లేదు. డాడీ నేను ఫేస్ వాష్ చేసుకుంటున్నాను.
ఏం చేస్తున్నారు?
ఫేస్ వాష్ చేస్తున్నా.
ఓ వావ్, ఈ డానీ నీవు వేసేది? వావ్, చేపలు బెదిరిపోయి పారిపోతే నన్ను కొంచెం చేత్తో తడెట్టుకో.
మేము ముగ్గురు మేము
రుద్దు దివ్య ఆడికి.
గట్టి రుద్దు, గట్టి రుద్దు.
ఎందుకంటే మనం ట్రావెల్ చేసాం కదా, జిడ్డు జిడ్డుగా ఉంది ఫేసు, కొంచెం కలర్ వస్తాం అందుకు.
అవును ఓకే.
కడుక్కోండి. వాటర్ తేడా కొడతాయి ఏడా కొడతాయని కాదు, ఇంక అన్నీ ఒకటే. ఎక్కడ వాటర్ అయినా మంచి వాటరే. బా బా పుష్కరాలకు స్నానాలు చేసినట్టు చేస్తున్నారు వీళ్ళు.
ఎందుకంటే మాకు వాటర్ కొత్త, ఇలాంటి వాటిలో కడుక్కోవడం టైం స్పెండ్ చేయలేదు ఎప్పుడు.
ఈ వాటర్ చూసారా, మన హైదరాబాద్లో స్విమ్మింగ్ పూల్ వాటర్ ఎలా ఉంటుందంటే చల్లగా ఉంటుంది. కింద దిగామనుకో చల్లబడిపోతాం. కింద చూసా ఎంత వేడిగా ఉందా దివ్య,
కూర్చొని స్విమ్మింగ్ చేయాలని ఉంది ఇంతకీ.
ఎలా ఉంది?
స్విమ్మింగ్ చేయాలని ఉంది.
ఓకే డానీ ఎలా ఉంది? ఆడు శుభ్రంగా కడుగు, శుభ్రంగా కడుగు దివ్య.
ఒరే నువ్వు ఇక వాష్ చేసుకోలే.
ఇస్తున్నాను.
ఏం తెచ్చుకున్నావు? ఇక్కడ సోప్ అక్కడే ఉంది.
చేతిలోకి నీళ్ళు రావట్లేదేంటి దివ్యా?
చేదు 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 చేదు, గట్టి చేదు.
గట్టిగా చేతలే బాచి యాక్.
అబ్బా,
ఇప్పుడు దాన్ని చేపలు తినడానికి వస్తాయి చూడు.
మళ్ళీ చేదు, మళ్ళీ చేదు, గట్టి చీదరా.
ఏ చీదు.
ఏ చీదా, గట్టిగా.
చీ యాక్.
ఇంకా పెట్టద్దు చెయ్యి.
ఇప్పుడు నన్నుది. ఇప్పుడు నేను ఈ వాటర్లో ఇప్పుడు స్నానం చేస్తూ వేసుకున్నాను, మొహం కడుక్కుంటే మంచిగా. ఇది ఫోమ్ అనమాట, చాలా వస్తుంది. మా ఆవిడ ఈ మధ్య నాకు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసింది, నాకు తెలియదు ఇలా ఉంటుందని.
ఎక్కడ రుద్దుకుంటున్నారండి? ఫేస్కే ఉందట్లేదు అసలు ఫోము, చేతికే ఉంది ఫోమ్ మొత్తము. డానీ గారికి నాకు ఫోమ్ అంటుకుంది కానీ. అయ్యయ్యో
బట్టలు
వద్దు డానీ అయ్యకు. బాగుందిరా డానీ.
వాటర్ చూసా ఎంత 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 బాగుంది, ఫిల్టర్ వాటర్లో ఉంది టేస్ట్ చూసావా?
అవును, టేస్ట్ ఎలా తిను.
టేస్ట్ చూడు, నోట్లోకి వెళ్తున్నా చూడు ఎంత ఫిల్టర్ వాటర్లో ఉంది.
డానీగా చీముడేసినందుకేమో, డానీ చీముడు యాడ్ అయింది అందుకే అనుకుంటా. వద్దు నేను ఒంగను, నాన్నకు నాన్న ఒంగరు. అయ్యి
చాలా బాగుంది వాటర్,
వావ్.
చాలా బాగుంది వాటర్. చేతులు కూడా కడుక్కో. టేస్ట్ వాటర్ ఒకసారి చూడు చూడు, కొంచెం నోట్లు వేసుకో, నోట్లు వేసుకో, పుక్కిలించు. చూసావా ఎంత వాటర్ ఉంది, ఎంత బాగుందో. స్టాక్ ఉన్న వాటర్ కాదు ఇది, ఎప్పుడు ఫ్లో అయ్యే వాటర్ కదా.
మమ్మీ
నేను ఒంగలేనురా బాబు.
నేను ఉంగు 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 ఉంగు.
బట్టలు నడిచిపోయి, బట్టలు నడిచిపోయి, వద్దులే, నడి ఇంకా, నడి ఇంకా. చాలు ఈరోజు చాలు, ఎంజాయ్ చేసింది. ఇంకొక 100 కిలోమీటర్స్ ఉంది, 120 కిలోమీటర్స్ ఉంది విజయవాడ వెళ్ళడానికి. ఆల్మోస్ట్ 200 కిలోమీటర్స్ జర్నీ అయిపోయింది. పొద్దున్న 10 o'clock బయలుదేరితే మధ్యాహ్నం 3 గంటలకు కోదాడ వచ్చాము. ఆడుతూ పాడుతూ మధ్య మధ్యలో 4 బ్రేకులు తీసుకున్నాము. ఇది ఒక బ్రేక్ అనమాట, రిలీఫ్. కంటిన్యూగా జర్నీ చేసామనుకో ఇవి పట్టేస్తాయి.
చిచి.
ఇవి పట్టకుండా ఉండాలంటే ఇలా రిలాక్సేషన్గా చక్కగా ఎంజాయ్ చేయాలి. ఓకే,
డానీ ఏం చేస్తున్నారా? జంప్ చేయండి, జంప్ చేయండి, జంప్ చేయండి.
తీసావా నువ్వు అది? ఇందాక ఇలా కొట్టుకోవడం తీసావా?
తీసా తీసా తీసా.
తీసావా తీయలేదా?
Jump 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 daddy jump.
jump దాన్ని jump.
Wow,
కిందకి
కిందికి వెళ్ళంట, వెళ్ళండి.
చేపలు పట్టుకుందాం మేము.
పట్టుకోండి.
అరే, అంతకన్నా లోపలికి వెళ్తున్నా చాలు. ఇగో డానీ గారికి ఇక్కడ వరకు వచ్చింది ఇది ఫ్లో. చేపలు పట్టుకుందాం డానీ. చేపలు పట్టుకుని ఏం చేద్దాం? తినేద్దాం.
ఎట్లా వేస్తావు? ఎలా తినేస్తావురా?
వీడియో తీస్తున్నావా లేదా?
తీస్తున్నా. డానీ, ఎలా తినేస్తావు?
బా, భలే ఉందిరా చల్లగా.
అయ్యయ్య, అంకుల్ ఇప్పుడు ముడ్డి కడుక్కుంటున్నాడు అక్కడ.
ఓ my God, అక్కడ అంకుల్ ఎవరో ఏదో కడుక్కుంటున్నారు. అది ఇక్కడికి వచ్చింది మళ్ళీ. ఇది వచ్చిందంటే చాలా ఇబ్బంది పడాలి మేము.
ఆల్రెడీ వచ్చేసింది, అదే కడుక్కున్నారు ఇప్పుడు. నోట్లు వేసుకున్నారు కదా,
ఓ my God, Danny, అక్కడ అంకుల్ ఏదో కడుక్కున్నాడంట్రా.
నోట్లు వేసుకుని ఊసారు కదా.
అంకుల్ ఏదో కడుక్కున్నాడంట్రా, నువ్వు తాగరా మొఖం.
చిచ్చి, యాక్ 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 యాక్.
ఆడు ఎంజాయ్ చేద్దామని చూస్తున్నాడు, ఎలా మునిగిపోయి గంతు చేద్దామని చూస్తున్నాడు.
అదే ఇలా కూసుదాం అనుకుంటున్నాడు.
ఏ, చాలు చాలు చాలు. డానీ, వాటర్ బాగుందా? ఏ! ఆంధ్రాలో అయితే కాలువ ఉంటుంది, ఇలాగా కాలువలో ఉంటుంది. అక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కాలువలు ఉంటాయి, కానీ అక్కడంతా మట్టి ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల ఇటువంటి కాలువలో ఎంజాయ్ చేయలేము. ఇదంటే కాలువ కింద ఇసుక ఉంది, అస్సలు అంటుకోవట్లేదు మట్టి. దానివల్ల హైట్ తక్కువ ఉంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మంచి ప్లేస్ ఇది.
ఏ డేని, ఏం చేస్తున్నావా?
ఆ హైవే కానుకుని ఉంది చూడండి, విజయవాడ హైవే కానుకుని ఉంది. లొకేషన్ షేర్ చేస్తాము. ఎవరన్నా వెళ్తున్నప్పుడు బైక్ మీద ఇక్కడ ఆగి సరదాగా ఎంజాయ్ చేయండి. Okay okay, bye, see you Nani, bye, see you చెప్పు.
డేని.
ఏ షూ కడుక్కో.